తన సతీమణి నారా భువనేశ్వరి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు రెండు చీరలు కొన్నారు. విజయవాడలో నిర్వహించిన జాతీయ చేనేత దినోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన తన సతీమణి కోసం ఉప్పాడ, ధర్మవరం చీరలను కొన్నారు. నగదు అందించి కార్మికులతో ఫోటో దిగారు. అంతకుముందు ఆయన మూడు నిమిషాలు ముందుగానే ప్రాంగణానికి వచ్చి చేనేత ఉత్పత్తుల స్టాళ్లను పరిశీలించారు. కార్మికులతో మాట్లాడారు. ఏ రకం చీర నేయడానికి ఎన్ని రోజులు పడుతుంది, కుటుంబంలో ఎంతమంది నేస్తారు, నెలకు ఎంత ఆదాయం ఉంటుందనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. మీరు దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడుతుంటే మాకు చాలా సంతోషంగా ఉంది అని పలువురు చేనేత కార్మికులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కార్మికులు పలు సమస్యలను చంద్రబాబు దృష్టికి తెచ్చారు. చేనేత సంఘాలు ఇబ్బందుల్లో ఉన్నాయి, కార్మికులకు ఉపాధి కల్పించలేని పరిస్థితిలో ఉన్నాం. జీఎస్టీని ఎత్తివేయాలి, కామన్ షెడ్లను నిర్మించాలి, నూలు రంగులపై రాయితీని వర్తింపచేయాలి, మార్కెట్ రిబేట్ పథకాన్ని పునరుద్ధరించాలి, సున్నా వడ్డీకి రుణాలు అందించాలి, మగ్గాల ఏర్పాటుకు స్థలాలివ్వాలి అని ముఖ్యమంత్రిని కోరారు.
సార్, మీ దగ్గర కొంచెం మాట్లాడుతుంటే సార్ సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్. ఆయన మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పించలేదు.
ఏంటి కారణం ఏంటి?
మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్. మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టి కాదు, జిఎస్టి తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే అవి చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఈ మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది, నాకు బేరం అడుగుతారు సార్.
నేను అనౌన్స్ చేస్తాను.
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్.
నేను జిఎస్టి తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
సార్ ఏంటి Sir? Sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
thank sir, thank you.